పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రయత్నం కేవలం మన కోసమే కాదు, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం. దానికోసం మనం నిలబడతాం. పదవుల కోసం అయితే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజో ఒక మంచి పదవి వచ్చేది. ఆయన ఎక్కడో కేంద్రంలోనో రాష్ట్రంలోనో ఎక్కడో చోట ఆయన ఒక పదవి తీసుకునేవాళ్ళు. దానికోసం కాదు చేసింది ఈ ప్రయత్నం. ఈ ప్రయాణం చాలా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా నేను. విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, నిజాయితీగా నిలబడాలి. మనం చేసే ప్రతి కార్యక్రమంలో మనం మన నిజాయితీ ఏంటో చూపిద్దాం. ప్రజలే మన ఆశీర్వదిస్తారని మనం ముందుకు వచ్చాం. కూటమిలో మనం భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి కొంచెం ఓపిక పట్టాలి. సమస్యలు ఉంటాయి. నిజంగా నాకు కూడా చాలా సందర్భాల్లో బాధ కలుగుతుంది, ఒక్కోసారి సందర్భాల్లో కోపం కూడా వస్తుంది. ఎందుకంటే ఎవరైతే పార్టీ కోసం కష్టపడి నిలబడ్డారో, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తే చాలు అని కుటుంబంలో కూడా పాపం వాళ్ళు వ్యాపారాలు వదులుకుని, బిడ్డల్ని వదులుకుని రాత్రింబవళ్ళు పనిచేసిన మన కార్యకర్తలు, మన నాయకులు, వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయలేకపోయాం. ఎందుకంటే పదవులు అందరూ ఆశిస్తారు. రాజకీయాల్లో ఖచ్చితంగా ఒక రాజకీయ ప్రస్థానం చేసినప్పుడు ఏదో విధంగా గుర్తింపు రావాలి, ఒక పదవి రావాలని కోరుకుంటారు. కానీ అందరినీ ఒకేసారి అడ్జస్ట్ చేయలేకపోతున్నాం. కూటమిలో మనం భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి ఒక బాధ్యతతోటి ముందుకెళ్తున్నాం. దయచేసి మనం అంతర్గతంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని చెప్పి, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయని చెప్పి మనందరం కూడా విడివిడిగా మనం ప్రచారం చేసుకున్నా, విడివిడిగా కలిసి కలవకుండా ఇబ్బందులు అయ్యేది మనకే. ఒకే గొడుగు కింద ఉండాలి జనసేన పార్టీ గొడుగు. ఒకే జెండా పట్టుకోవాలి మనం, జనసేన పార్టీ జెండా. ఒకే నాయకుడు మనకి జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళాలి. వేరే ఆలోచనలు ఏవి కూడా వద్దు. చాలా బాధ కలిగిస్తుంది నాకు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఉన్న పొటెన్షియల్ 6 సంవత్సరాల క్రితం నుంచి పవన్ కళ్యాణ్ గారు చెప్పుకుంటూనే వచ్చారు. పార్టీని ఇంకా బలోపేతం చేద్దాం, నెల్లూరు జిల్లాలో ఖచ్చితంగా మనం వీలైనంత వరకు ఎన్ని సీట్లు తీసుకుంటే అన్ని ఎక్కువగా తీసుకుని మనం నిలబడదామని. కానీ ఆయన మాట మేరకు ప్రతిపక్ష ఓటు చీలనివ్వనని పవన్ కళ్యాణ్ గారు ఇప్పటంలో జరిగిన సభలో ఇచ్చిన మాట మేరకు మీరందరూ కూడా కలిసికట్టుగా మొన్న 10కి 10 సీట్లు గెలిపించే విధంగా జిల్లాలో అద్భుతంగా పనిచేశారు. నాకు తెలిసి వాళ్ళు కూడా మర్చిపోలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నాయకులు కానివ్వండి, ఎవరు కూడా మర్చిపోలేదు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఏ స్థానానికి చేరారో మీరందరూ చూశారు. మోడీ గారితో ఆయనకున్న సన్నిహితం ఈ రోజున.